కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. కృపావార్త, కృపావార్త, కృపావార్త.
నీతిమంతుల పిల్లలు నీతిమంతులవుతారా? దుర్మార్గుల పిల్లలు దుర్మార్గులవుతారా? ఒక తండ్రికి కుమారుడుగా, ఒక తల్లికి కుమారుడుగా ఈ భూమి మీదకు వచ్చినటువంటి మనుషులందరూ నీతిమంతులుగా బ్రతకాలంటే వారి తల్లిదండ్రుల యొక్క నీతి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఏ విధముగా పాత్ర వహిస్తుంది? ఈ విషయాలను దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ సందర్భంలో, ఈ కార్యక్రమంలో మనం ఆలోచన చేద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట కృపావార్త అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. ఒక మనిషి నీతిమంతుడిగా బ్రతకాలంటే ఆ మనిషిని కన్నటువంటి తల్లిదండ్రుల యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది? కొంతమంది పిల్లలు అనాథలుగా కూడా కనిపిస్తున్నారు. అంటే వారు పుట్టినప్పుడు వెంటనే ఆ తల్లిదండ్రులను వారు కోల్పోవటం కావచ్చు, లేక కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లలను అనాథలుగా ఎక్కడైనా వదిలేయడం కావచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఒక మనిషి యొక్క భవిష్యత్తును, ఒక మనిషి దేవునిలో తన బ్రతుకును నిర్మించుకొనుటను తల్లిదండ్రులు ఏ విధముగా తీర్చిదిద్దాలి? తల్లిదండ్రులు వారి పిల్లల యొక్క భవిష్యత్తును దేవునిలో ఏ విధముగా తీర్చిదిద్దాలి?
పిల్లల యొక్క భవిష్యత్తులో తల్లిదండ్రుల యొక్క పాత్ర ఎంతవరకు ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది? తల్లిదండ్రులు నీతిమంతులైతే పిల్లలు కూడా ఖచ్చితంగా నీతిమంతులుగానే ఉంటారా? తల్లిదండ్రులు దుర్మార్గులైతే పిల్లలు కూడా ఖచ్చితంగా దుర్మార్గులుగానే ఉంటారా? అసలు ఏ సందర్భంలో ఎవరు ఎలా తయారవుతారు? ఈ విషయాలను పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేద్దాం. మొట్టమొదట నీతిమంతులను గూర్చి మనం ఆలోచిస్తే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. నీతిమంతులైన తల్లిదండ్రులు మనుషులలో ఎందరైతే యథార్థవంతులుగా నీతిమంతులుగా బ్రతుకుతారో వారి సంతానము కూడా నీతిమంతులుగా బ్రతకటానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. అంతేగాని నీతిమంతులైనటువంటి తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలు ఖచ్చితంగా నీతిమంతులే అవ్వాలనేటువంటి నియమమేమీ ఎక్కడా లేదు. చరిత్రలోని ఎన్నో సందర్భాలను మనం ఆలోచన చేస్తే ఈ విషయాలను దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. వ్రాయబడినటువంటి ఒక చక్కని మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇప్పుడు మనం చూద్దాం. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 7వ వాక్యాన్ని చూడండి. చాలాసార్లు పరిశుద్ధ గ్రంథంలో ఇటువంటి మాటలను చదువుతున్నప్పుడు మీకు సందేహం కూడా కలుగుతుంది. ఆ సందేహాలన్నీ ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఈ పాఠ్యాంశం ద్వారా నివృత్తి కావాలని నేను కోరుకుంటున్నాను. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 7వ వాక్యాన్ని ఇప్పుడు మీరు చూడండి. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు వాని తదనంతరము ధన్యులగుదురు. వ్రాయబడినటువంటి ఈ మాటలను చక్కగా మనం ఆలోచన చేయగలిగితే, యథార్థవర్తనుడకు నీతిమంతుని పిల్లలు అంటే ఈ భూమి మీద యథార్థముగా నీతిలో నివసించినటువంటి వారి యొక్క సంతానం, వారు నీతిమంతులుగా బ్రతికేటువంటి అవకాశం ఉంది, వారు ధన్యులయ్యేటువంటి అవకాశం ఉంది. యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు ధన్యులవుతారు, అవకాశం ఉంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల మధ్య ఎన్నో విషయాలను మనం గమనిస్తున్నాం. ఒక కలెక్టర్ కొడుకు కలెక్టర్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి తండ్రి తన కుమారునికి చక్కని గైడెన్స్ ఇస్తాడు. నీవు కూడా కలెక్టర్ అవ్వాలంటే ఎలా చదవాలి, ప్రారంభం నుంచి బేసిక్స్ నుంచి కూడా నీవు ఎలా పునాది వేసుకుంటూ రావాలి, ఈ విధంగా తర్ఫీదునిస్తాడు. అలాగని కలెక్టర్ల పిల్లలందరూ కూడా కలెక్టర్లు అయిపోతారా? కొంతమంది మాత్రం అవుతారు. కలెక్టర్ల పిల్లలు కలెక్టర్లు అయిన వారు కొంతమంది ఉన్నారు, కానీ అందరూ కాలేకపోయారు, అందరూ కారు. ఒక పోలీసు తనకు పుట్టినటువంటి కుమారుణ్ణి కుమార్తెను పోలీస్ చేయటానికి మంచి తర్ఫీదునిస్తాడు, ఇవ్వగలడు.
తన వృత్తిని ప్రేమిస్తూ తన తదనంతరం తన పిల్లలు కూడా ఈ వృత్తిలో రాణించాలని కోరుకునేవారు వారి పిల్లలకు సరైనటువంటి మార్గనిర్దేశకాలను అందిస్తారు. ఒక వైద్యుడు ఉన్నాడు అనుకోండి, సాధారణంగా ఈ ఉదాహరణను మనం వైద్యులు ఎక్కువగా చూస్తూ ఉంటాం. వైద్యుల పిల్లలు వైద్యులవుతూ ఉంటారు. వైద్య రంగంలో వారికి ఎన్నో అనుభవాలు తెలుసు కనుక, తల్లిదండ్రులైన వారికి వైద్య రంగంలో ఎన్నో అనుభవాలు వారికి తెలుసు కనుక వారి పిల్లలు వైద్యులు అవ్వాలంటే చిన్నప్పటి నుంచి వారి యొక్క శిక్షణ ఎలా ఉండాలో, వారి యొక్క తర్ఫీదు, వారి యొక్క పోరాటం, వారి యొక్క శ్రమ, ఇవన్నీ కూడా ఎలా ఉండాలో వీరికి తెలుసు. కనుక వారి పిల్లలు వైద్యులు అవ్వటానికి వీరు సహకరిస్తారు, మంచి తర్ఫీదునిస్తారు, మంచి ప్రోత్సాహాన్ని ఇస్తారు. కనుక వైద్యుల పిల్లలు వైద్యులు అవుతూ ఉండడం మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఒక రైతు బిడ్డ రైతు అవుతూ ఉంటాడు, ఒక వ్యాపారస్తుని బిడ్డ వ్యాపారస్తుడు అవుతూ ఉంటాడు. సమాజంలో మనం ఎన్నిటినో ఇలాంటి ఉదాహరణలను చూడటం లేదా? ఒక టీచర్కి పుట్టినటువంటి పిల్లలు టీచర్లు అవుతూ ఉంటారు. వృత్తిపరంగా ఇటువంటి ఉదాహరణలు అనేక మందిలో మనం చూస్తున్నాం. వ్యక్తిత్వపరంగా ఇప్పుడు ఈ ఉదాహరణలను మనం పరిశుద్ధ గ్రంథంలో చూడాలి. వృత్తిపరంగా ఇటువంటి ఉదాహరణలు సమాజంలో మనం చూస్తున్నాం. వ్యక్తిత్వపరంగా పర్సనాలిటీ, పరిశుద్ధ గ్రంథంలో ఈ ఉదాహరణలను మనం చూడాలి. దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, యథార్థవర్తనుడగు నీతిమంతుని పిల్లలు ధన్యులగుదురు. ఎందుకంటే చాలా అవకాశాలు ఉన్నాయి నీతిని బోధించటానికి, యథార్థతను తెలియచేయటానికి. దేవుని వాక్యములు ఆ పిల్లలను చిన్నప్పటి నుండి సరైనటువంటి పెంపకంలో ఉంచటానికి ఎన్నో అవకాశాలున్నాయి, ఎన్నో అవకాశాలున్నాయి. కనుక దేవుడు చాలా సందర్భాలలో ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా తెలియజేశాడు. ఏ తల్లిదండ్రులు కూడా విస్మరించవద్దు, మీ పిల్లలను విస్మరించవద్దు. మీరు ఎలాగైతే నీతి మార్గంలో నడుచుకుంటున్నారో, మీరు ఎలాగైతే యథార్థవర్తనులుగా ఉన్నారో, మీ పిల్లలు కూడా అదే మాదిరిగా నీతి మార్గంలో నడుచుకోవటానికి మీరు చేయూతనివ్వాలి, చేయూతనివ్వాలి. ఒక డాక్టర్కి పుట్టిన వారు డాక్టర్లు అవ్వటంలో ఈరోజు వింతేమీ లేదు. అది ఒక సామాన్యమైనటువంటి కార్యక్రమంగానే మనం చూస్తాం. తల్లిదండ్రులు డాక్టర్లు కనుక పిల్లలు కూడా డాక్టర్లు అయ్యారు, ఎందుకంటే మంచి తర్ఫీదు అని మనం భావిస్తూ ఉంటాం. డాక్టర్ల పిల్లలు డాక్టర్లు కాకపోతే అప్పుడు కొంచెం వింతగా చూస్తారు, కానీ డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అయితే అది సహజమైన విషయమే అని మనం అనుకుంటాం. అయితే ఇక్కడ మరలా మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు డాక్టర్లు కాకపోయినా పిల్లలు డాక్టర్లు అవుతూ ఉంటారు. అప్పుడు వారిని అభినందిస్తూ ఉంటాం.
తల్లిదండ్రులు డాక్టర్లు కారు, కానీ పిల్లలు డాక్టర్లు అయ్యారు, అభినందిస్తూ ఉంటాం. తల్లిదండ్రులు ఇంజనీర్లు కారు, పిల్లలు ఇంజనీర్లు అయ్యారు, కష్టపడి చదువుకున్నారు. వారి తల్లిదండ్రుల యొక్క కష్టం అందులో ఉంది. కానీ తల్లిదండ్రులు ఇంజనీర్లు కాకపోయినా, విద్యావేత్తలు కాకపోయినా, వారికి ఈ రంగంలో అంతగా నైపుణ్యత లేకపోయినా తమ పిల్లలను మాత్రం చక్కగా వారు తీర్చిదిద్దారు అని మనం ఆలోచిస్తూ ఉంటాం. ఆ పిల్లలను మనం అభినందిస్తూ ఉంటాం. తల్లిదండ్రులు కలెక్టర్లు కాకపోయినా పిల్లలు కలెక్టర్లు అయ్యారనుకోండి, చాలామంది వారిని అభినందిస్తారు. పేదరికంలో నుండి వచ్చి కలెక్టర్ అయ్యాడు అని అభినందిస్తారు కదా. ఈ విధంగా మీరు ఈ విషయాన్ని కూడా ఈ కోణంలో కూడా ఆలోచించగలిగితే, ఈ లోకమందు తల్లిదండ్రులు నీతిమంతులు కాకపోయినా, తల్లిదండ్రులలో యథార్థత లేకపోయినా కొంతమంది పిల్లలు నీతిని సంపాదించుకుంటూ ఉంటారు. ఆ తల్లిదండ్రులు వారి యొక్క అనుభవాలను వారికి చెప్పడం వలన కావచ్చు, దేవుని యొక్క సహాయము వారికి అందడం వలన, దేవుని కృపచేత వారు నీతిమంతులుగా మారుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ వీటన్నిటిని మనం క్రోడీకరించగలిగితే యథార్థవర్తనులు నీతిమంతులైనటువంటి తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలు ధన్యులవుతారు. వారు ధన్యులయ్యేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒకవేళ తల్లిదండ్రులలో నీతి కనిపించకపోయినా పిల్లలలో నీతి కనిపించినప్పుడు అది అభినందించదగినటువంటి విషయం అనేటువంటి సంగతులను మనం చక్కగా పరిశుద్ధ గ్రంథం నుండి నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ నీతిలోనూ యథార్థతలోనూ ముందుకు కొనసాగాలన్నదే దేవుని యొక్క ఆలోచన. తల్లిదండ్రులుగా ఉండి పిల్లలుగా ఉండి మీరంతా కూడా దేవుని నీతి మార్గంలో నడుచుకోవాలన్నదే దేవుని ఆలోచన. అందుకే దేవుడు నీతి అనేది తరతరాలుగా వెళ్ళాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకరి నుండి ఒకరికి అందించబడాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. ఒక మనిషిలో దేవుడు నీతిని కోరుకుని అక్కడితో ఆయన సరిపెట్టడం లేదు. ఒక తరంలో దేవుడు నీతిని కోరుకుని ఆ తరంతో దేవుడు సరిపెట్టడం లేదు. నీతి అనేది భవిష్యత్తు తరాలకు అందించబడాలి, ఆ విధంగా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. అందుకే నీతిమంతులైన తల్లిదండ్రులను దేవుడు దీవిస్తున్నాడు. వారికి పుట్టినటువంటి సంతానము నీతిమంతులుగా మారాలని దేవుడు ఆకాంక్షిస్తున్నాడు. అలా మారినప్పుడు దేవుడు వారిని చూచి వారిని ధన్యులు అంటున్నాడు. కీర్తనల గ్రంథంలో మరో అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ సందర్భాన్ని అనుసరించి మనం చూద్దాం. 112వ కీర్తన మొదటి వాక్యం నుండి చూడండి. 112వ కీర్తన మొదటి వాక్యం నుండి. యెహోవాను స్తుతించుడి, యెహోవాయందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
కీర్తనాకారుని యొక్క ఈ మాటలలో కూడా దేవుని మనస్సు మనకు అర్థమవుతుంది. యెహోవాయందు భయభక్తులు కలిగి దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించుచు వారు ధన్యులుగా బ్రతుకుతున్నప్పుడు వారి సంతానపు వారు బలవంతులవుతారు, వారి సంతానమును దేవుడు దీవిస్తాడు అని ఇక్కడ మనం చదువుకున్నాం. ప్రియులారా, నిజంగా ఒక మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రుల యొక్క పాత్ర చాలా గొప్పగా ఉంటుంది, చాలా మిన్నగా ఉంటుంది. కనుక తల్లిదండ్రులైన వారు దేవుని ఎడల భయభక్తులు గలవారైతే, తల్లిదండ్రులైన వారు దేవుని ఆజ్ఞలను బట్టి మిక్కిలి సంతోషించి ఆనందించువారైతే వారు ధన్యులై వారి సంతానమును కూడా దేవుని మార్గములో నిలబెట్టగలిగినటువంటి గొప్పవారు అవుతారు. ఒక మనిషిని దేవునిలో నిలబెట్టడం అంటే అది చాలా గొప్ప విషయం. అది చాలా గొప్ప విషయం. తల్లిదండ్రులకు దేవుడు ఈ బాధ్యతలను అప్పగించాడు. మీకు నేను ఇచ్చినటువంటి బహుమానములను, మీ గర్భఫలములను దేవుని మార్గంలో నిలబెట్టండి, వాక్యములో నిలబెట్టండి. మీరు ఎలాగైతే నీతిని అనుసరించి నడుచుకుంటున్నారో, మీరు ఎలాగైతే యథార్థతను అనుసరించి నడుచుకుంటున్నారో, మీ పిల్లలు కూడా అదే విధముగా యథార్థవంతులుగా, నీతిమంతులుగా మారడానికి మీరు సహకరించండి, ప్రోత్సాహాన్ని ఇవ్వండి, శిక్షణనివ్వండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. అప్పుడు వారు బలవంతులవుతారు, అప్పుడు వారు దీవింపబడతారు. నిజంగా దేవుని మహారక్షణ ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభువు ద్వారా పొందగలుగుతున్నాము అంటే అనేక విషయాలలో ఈ సంగతిని దేవుడు రూఢిపరిచాడు. పరలోకమందున్న తండ్రికి కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు, తండ్రిలో ఉన్న దైవత్వమును పూర్తిగా పుణికిపుచ్చుకున్నవాడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు. ఈరోజు దేవుని మార్గములో మనలను నడిపిస్తున్నటువంటి పరిశుద్ధాత్మ శక్తి కూడా దేవునికి కుమారుడైన ఆత్మ. దైవ లక్షణాలను పూర్తిగా కలిగి ఉన్నవారుగా కనిపిస్తున్నారు. చూడండి, దైవ లక్షణాలను పూర్తిగా కలిగి ఉన్నవారుగా కనిపిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువులో దైవత్వము సంపూర్ణముగా నివసించుట అనే విషయాన్ని మనం గమనిస్తున్నప్పుడు తండ్రి నుండి ఆయన ఈ గొప్ప లక్షణాలను ఆపాదించుకున్నారు, సంపాదించుకున్నారు. దానికి తగ్గట్టుగా ఆయన మనకు కనిపిస్తున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు ఆత్మను బట్టి దేవునికి కుమారుడు, దైవత్వమును సంపూర్ణముగా కలిగి ఉన్నవాడు. శరీరమును బట్టి దావీదుకు కుమారుడు, దావీదు వంశావళి, దావీదుకు ముందు దావీదు యొక్క పితరులు అబ్రహాము దగ్గర నుంచి మనం ఆలోచన చేయగలిగితే అబ్రహాము వంశావళి.
ఈ వంశావళిని గూర్చి మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఒక నీతిమంతుని నుండి మరో నీతిమంతుడు వచ్చాడు, ఆ నీతిమంతుని నుండి మరో నీతిమంతుడు వచ్చాడు, ఆ నీతిమంతుని నుండి మరో నీతిమంతుడు వచ్చాడు. ఒక రైలు పెట్టెలను మనం చూస్తున్నప్పుడు, రైలు వేగంగా వెళ్తున్నప్పుడు ఆ రైలు పెట్టెలను మనం చూస్తున్నప్పుడు ఒకదానికొకటి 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 లింక్ చేయబడి ఉంటాయి. ఆ లింక్ ఎప్పుడైతే ఊడిపోతుందో అప్పటితో ఆ పెట్టెలు అక్కడ ఆగిపోతాయి, మిగిలిన పెట్టెలు వెళ్ళిపోతాయి. లింక్ తెగిపోకూడదు, లింక్ పటిష్టంగా ఉండాలి. ఒక పెట్టె తర్వాత ఒక పెట్టె, ఒక పెట్టె తర్వాత ఒక పెట్టె, ఒక పెట్టె తర్వాత ఒక పెట్టె. ఈ విధముగా నీతిమంతుల యొక్క వంశావళిని మనం చూడగలిగితే ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు, ఒకరి వెంట ఒకరు. నిజంగా ఈ సంగతులను మనకు దేవుడు నేర్పిస్తూ ఇదే పాఠ్యాంశాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. పరలోకంలోనూ ఇదే సన్నివేశం, భూమి మీద ఇదే సన్నివేశం. ఒక తండ్రి నుండి కుమారునికి దైవత్వము ఎలా వెళ్ళిందో చూడండి, ఆ వ్యక్తిత్వము ఎలా వెళ్ళిందో చూడండి. ఇలా వెళ్ళటంలో, ఇలా ఒకరి నుండి ఒకరికి మనము ఈ సంక్రమణ చూడటంలో ఎవరి పాత్ర ఉన్నది? ఇటు తండ్రి పాత్ర ఉన్నది, ఇటు కుమారుని పాత్ర ఉన్నది. తండ్రి ఎలా ఉండాలో నేర్పిస్తాడు, కుమారుడు తండ్రి మాటను గౌరవించి ఎలా ఉండాలో నేర్చుకుని బ్రతకాలి. ఇద్దరి పాత్ర మనకు కనిపిస్తుంది. కుమారుడు ఎదురు తిరిగితే తండ్రి ఏం చేయగలడు? తండ్రి సరైన శిక్షణ ఇవ్వకపోతే కుమారుడు కూడా సరైన శిక్షణలో ఉండలేడు. కనుక నీతి అనేది తరతరాల పాటు మనకు కనిపించాలంటే, ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి నీతి అనేది కనిపించాలంటే, యథార్థత అనేది కనిపించాలంటే తల్లిదండ్రులలోనూ పిల్లలలోనూ కూడా ఆ బాధ్యత ఉన్నది. వీరిద్దరి పాత్ర కూడా చాలా ముఖ్యమైనది అని మనం గ్రహించాలి. ఆలోచన చేస్తున్నారా? అబ్రహాముకు కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు తర్వాత 12 మంది ఇశ్రాయేలీయులు, ఇశ్రాయేలీయుల తర్వాత దేవుడు ఆ నీతిని ఒక్కొక్కరి ద్వారా ఒక్కొక్కరి ద్వారా చూస్తున్నాడు చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోను, లూకా సువార్త మూడో అధ్యాయంలోను యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళి మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువు యొక్క వంశావళి మత్తయి సువార్తలో అయితే అబ్రహాము గారి దగ్గర నుంచి మొదలుపెట్టి, లూకా సువార్తలో అయితే ఆదాము దగ్గర నుండి కూడా ఆ వంశావళి మనకు కనిపిస్తుంది. ఈ వంశావళిని మనం చూస్తున్నప్పుడు ఎక్కడ కూడా లింక్ తెగిపోలేదు చూడండి. ఒకవేళ నీతిమంతుని గర్భాన ఒక చెడ్డవాడు పుట్టినా, అంటే వాడు పుట్టిన తర్వాత చెడ్డవాడైపోయాడు, వాడు చెడ్డవాడుగా కనిపిస్తున్నా వాడు పక్కకు వెళ్ళిపోయాడు, కానీ నీతిమంతుడుగా మరొకడు కనిపిస్తున్నాడు. ఉదాహరణకు అబ్రహాము గారిని తీసుకోండి. అబ్రహాము గారికి ముందు ఇష్మాయేలు పుట్టాడు, తర్వాత ఇస్సాకు పుట్టాడు. కానీ ఆ సంబంధాన్ని కొనసాగించుకున్నది ఎవరు? ఇస్సాకు మాత్రమే.
ఇస్సాకు మాత్రమే, ఇష్మాయేలు కాదు. ఇష్మాయేలు వెళ్ళగొట్టబడ్డాడు, ఇష్మాయేలు దూరమైపోయాడు. కానీ ఇస్సాకు అబ్రాహాము గారిలో ఉన్నటువంటి నీతిని పుణికిపుచ్చుకున్నాడు. ఆ నీతిని సంపాదించుకుని దానిని కొనసాగించాడు. ఇస్సాకు తదనంతరం యాకోబుకు ఆ నీతినిచ్చాడు. ఇస్సాకు గర్భాన కూడా ఇద్దరు పుట్టారు. ఒకడు ఏశావు, మరొకడు యాకోబు. ఏశావులో ఆ నీతి కనిపిస్తుందా? ఆ యథార్థత కనిపిస్తుందా? ఆ నీతి సంక్రమణ కనిపిస్తుందా? లేదు. అలాగని ఏశావు ఇస్సాకుకు పుట్టాడు, అలాగని ఇష్మాయేలు అబ్రహాముకు పుట్టాడు. గొప్పవారి కడుపున పుట్టిన పిల్లలలో ఆ బాధ్యత లేదనుకోండి. అంటే నా తండ్రి చెప్పినట్టుగా నేను బ్రతకాలని, నా తండ్రి చూపినటువంటి విధేయత నేను కూడా దేవునికి చూపించాలనేటువంటి ఆలోచన పిల్లలలో లేకపోయినా సరే, తల్లిదండ్రుల్లో ఉన్నా సరే అది ప్రమాదకరమే. అందువలననే దేవుడు ఏమంటున్నాడంటే, యథార్థవంతులు నీతిమంతులైనటువంటి తల్లిదండ్రులకు పుట్టినటువంటి పిల్లలలో కూడా బాధ్యత ఉంది. వారు కూడా బాధ్యత తీసుకోవాలి. అప్పుడు మాత్రమే నీతి తరతరాల పాటు కొనసాగుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు అబ్రహాముతో చేసినటువంటి వాగ్దానం కేవలం అబ్రహాముతో మాత్రమే చేయలేదు. అబ్రహాము తరువాత వచ్చేటువంటి సంతానం అంతటితో దేవుడు వాగ్దానం చేశాడు. లోకానికి రక్షణ కలగాలంటే ఇదిగో అబ్రహాము, నీ గర్భాన పుట్టేటువంటి పిల్లలు కూడా నీ వలె నీతిమంతులై ఉండాలి. వారి గర్భాన పుట్టేటువంటి పిల్లలు కూడా నీ వలె నీతిమంతులై ఉండాలి. వీరందరూ ఈ నీతిని ఎంతవరకు ఆపాదించుకుంటూ దానిని నిలబెట్టుకుంటూ వెళ్ళాలి అంటే, నా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చేంత వరకు కూడా ఆ వంశావళి అలా కొనసాగాలని దేవుడు నిర్ణయించాడు. ఆ విధంగానే దేవుని మాటలకు విలువనిచ్చి దేవుడు చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకొనుట కొరకు ఆయా తరాలలో ఆ నీతిమంతులందరూ కూడా మనకు కనిపిస్తున్నారు. మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో మీరు చూచిన, లూకా సువార్తలో మూడో అధ్యాయంలో మీరు చూచిన, ఎక్కడ కూడా తప్పిపోకుండా తొలగిపోకుండా, కొంతమంది నీతిమంతుల గర్భాన పుట్టినా కానీ చెడ్డవారైపోయారు, వారు తొలగింపబడ్డారు. కానీ అదే నీతిమంతుని గర్భాన మరలా ఒక మంచివాడు, ఒక నీతిమంతుడు, ఒక యథార్థవంతుడు పుట్టాడు. ఆలోచన చేస్తున్నారా ప్రియులారా? ఈ మాటలన్నిటిని, ఈ సందర్భాలన్నిటిని మనం గమనిస్తున్నప్పుడు మన వ్యక్తిత్వాన్ని దేవునిలో కాపాడుకోవటం చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన తల్లిదండ్రుల ప్రోత్సాహం మనకు లభిస్తే అది గొప్ప విషయం. మనం నీతిమంతులుగా బ్రతకాలి, యథార్థవంతులుగా కొనసాగాలి. ఒకవేళ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం లేకపోయినా మనం దేవుని మార్గంలో నిలబడటానికి దేవుని సహాయాన్ని తీసుకోవాలి. ఏదేమైనప్పటికీ మనము నీతిమంతులుగా యథార్థవంతులుగా బ్రతుకుతూ ఈ నీతిని తరువాతి తరాలకు అందించాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశ్యం. ఇది దేవుని యొక్క ఉద్దేశ్యం. ఒక మనిషిలో నీతి ఆగిపోవాలని, యథార్థత అక్కడితో సరిపెట్టుకోవాలని దేవుడు అనుకోవటం లేదు. నీతి కొనసాగింపబడాలి ఈ భూమి ఉన్నంత వరకు, ఈ భూమి మీద మనుష్య మనుగడ కనిపిస్తున్నంత వరకు. ఈ నీతి అనేది, ఈ యథార్థత అనేది, దేవుని ఎడల భయభక్తులు అనేవి ఏమవ్వాలి? కొనసాగింపబడాలి. ఒకరి నుండి ఒకరికి కొనసాగింపబడాలి. ఈరోజు వృత్తులు కొనసాగింపబడుతున్నాయి. ఈరోజు ధనము లేక ఆస్తి ఒకరి నుండి ఒకరికి సంక్రమించి కొనసాగింపబడుతున్నది. అయితే దేవునిలో నీతి, దేవునిలో యథార్థత, దేవుని అందలి భయభక్తులు ఇవి కొనసాగుతున్నాయా? ఎక్కడైనా ఆగిపోతున్నాయా? ఆలోచన చేయండి, స్వవిమర్శ చేసుకోండి. పితరులు చక్కగా గొప్పగా బ్రతికిన వారు ఎందరో మీలో ఉండి ఉండవచ్చు. కానీ మీలో అటువంటి గొప్పతనం ఉందా? మీరు అంత గొప్పగా దేవుని కొరకు బ్రతకగలుగుతున్నారా? ఒకవేళ మీరు దేవుని కొరకు గొప్పగా బ్రతుకుతున్నా కానీ మీ తరువాతి తరాలకు ఆ భక్తిని, ఆ నీతిని అందించగలుగుతున్నారా? ఒకవేళ పిల్లలు లేకపోతే కొందరి పిల్లలకి మీరు దేవుని వాక్యాలను నేర్పిస్తూ, దేవుని జ్ఞానంలో వారిని నిలబెడుతూ వారిని మీరు ప్రోత్సహిస్తున్న వారుగా ఉండాలి. పిల్లలు లేరని మీరు ఊరకనే ఉండిపోవటానికి కూడా వీలు లేదు. సమాజంలో ఎందరో నీతి మార్గమునకు దూరమై బ్రతుకుతున్నవారు, చిన్నారులుగా ఉన్నవారు ఎందరో ఉంటారు. అటువంటి వారికి నీతి బుద్ధులు నేర్పించడానికి మీ వంతు ప్రయత్నాన్ని మీరు చేయాలి. కనుక నీతి అనేది ఒకరిలోనో ఒక తరములోనో ఉండిపోవటానికి వీలు లేదని, అనేక తరాల పాటు అనేక మంది మనుషులకు సంక్రమించాలని దేవుడు కోరుకుంటున్నటువంటి కోరికను మీరు తెలుసుకున్నవారైతే కనుక తరతరాలలో ధన్యతను చూడటానికి, దేవుని ఆశను తీర్చటానికి, అనేక మందిగా నీతిమంతులను దేవుని కొరకు పోగు చేయటానికి మనవంతు ప్రయత్నాలను సంపూర్ణంగా మనం చేయాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ సంగతులను ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన మా కన్న తండ్రి, మీ ఉన్నతమైన ప్రేమకు, ఈ సమయం మందు మీరు మాకు దయచేసిన అద్భుతమైన జ్ఞానము కొరకు మీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. దేవా, ఈ మాటలు మాలో ప్రతిఫలించటానికి సహాయమును అనుగ్రహించండి. తరతరాల ధన్యతను మీరు కోరుకున్నారు గనక, ఆ క్రమమును ఎందరో నెరవేర్చారు గనక, ఇదిగో తండ్రి, ఈరోజు కూడా మేము నీతిని యథార్థతను చూడగలుగుతున్నాము.
అయితే తండ్రి, మాలో ఈ నీతి యథార్థత ఎంతో గొప్పగా శ్రేష్టమైనదై మీ దృష్టికి కనిపించుచు మాతో ఆగిపోయేదిగా ఉండకుండా అనేక మందికి సంక్రమించేదిగా ఉండగలుగుటకు మా వంతు ప్రయత్నాలను మేము చేయటానికి, సువార్త వ్యాప్తిలో మా జీవితాలను మీ కొరకు అర్పించుకోవటానికి తండ్రి మాకు అనుగ్రహించిన ఈ జ్ఞానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ విధానంలో మేము ఉండటానికి మమ్మల్ని దీవించమని మిమ్మల్ని వేడుకుంటూ, ఈ మాటలు విని మీ కొరకు సరైన నిర్ణయాలు తీసుకున్నటువంటి మీ బిడ్డలందరికీ మీ కృపాక్షేమములు తోడుగా ఉంచమని మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.